ఇది దేశవ్యాప్తంగా లక్షల మంది విద్యార్థులకు సంబంధించి ఒక కీలక మార్పు. సిబిఎస్ఈ బోర్డు ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఇకపై పదవ తరగతి బోర్డు పరీక్షలు సంవత్సరానికి రెండుసార్లు నిర్వహించనున్నట్లు కేంద్ర విద్యాశాఖ స్పష్టం చేసింది. ఈ మార్పు రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి రానుంది. సిబిఎస్ఈ అంటే Central Board of Secondary Education, దేశవ్యాప్తంగా పేరుగాంచిన బోర్డు ఇది. కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నడిపే ఈ బోర్డు నిర్ణయాలు దేశవ్యాప్తంగా చాలామందిని ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు వస్తే అసలు విషయం ఏమిటంటే, ప్రస్తుతం మన విద్యార్థులు పదవ తరగతిలో ఒక్కసారి మాత్రమే బోర్డు పరీక్ష రాస్తున్నారు. ఒకే ఒక్క పరీక్షే ఫలితంగా పరిగణించబడుతుంది. కానీ రెండు వేల ఇరవై ఆరు నుంచి ఈ విధానం పూర్తిగా మారిపోనుంది. విద్యార్థులకు సంవత్సరానికి రెండు అవకాశం ఇవ్వనున్నారని విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఇప్పటికే ప్రకటించారు. ఇంతకీ ఎందుకు ఈ మార్పు? ఈ మార్పు నేషనల్ కరిక్యులం ఫ్రేమ్వర్క్ అంటే ఎన్సీఎఫ్ ఆధారంగా తీసుకున్నది. ఇందులో ముఖ్యంగా ఫ్లెక్సిబిలిటీ, మల్టిపుల్ అటెంప్ట్స్, విద్యార్థులపై ఒత్తిడి తగ్గించటం వాటిపైనే దృష్టి పెట్టారు. ఒకే ఒక్క పరీక్ష జీవితాన్ని నిర్ణయించకూడదు అనే ఆలోచనతో ఈ రూల్స్ తెచ్చారు. ఇది ఎవరు తీర్మానించారు? ఈ విధానం కేంద్ర విద్యాశాఖ, National Education Policy Committee, C B S E మరియు ఇతర నేషనల్ కరిక్యులం తయారుచేసే బృందాలు కలిసి రూపొందించాయి. విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ స్వయంగా ఈ విషయం ప్రకటించటం వల్ల ఇది అధికారికంగా మారింది. ఇప్పుడు పరీక్షలు ఎలా ఉంటాయి? విద్యార్థులకు రెండుసార్లు పరీక్ష రాయటానికి అవకాశం ఉంటుంది. ఒకసారి డిసెంబర్లో లేదా జనవరిలో, తర్వాత మరొకసారి మార్చ్ లేదా ఏప్రిల్లో. ఎవరికిది లాభం? విద్యార్థులకు ఇది మంచి అవకాశం. డిసెంబర్లో పరీక్ష రాసి మార్కులు బాగా రావట్లేదు అనుకుంటే మార్చిలో మళ్లీ మంచి ప్రిపరేషన్తో రాసుకోవచ్చు. దీంతో స్ట్రెస్ తగ్గుతుంది. విద్యార్థులు తమకు అనువైన సమయాన్ని ఎంచుకోవచ్చు. ఇది ఇతర దేశాల్లో ఎలా ఉంది? అమెరికా, యూకే లాంటి దేశాల్లో విద్యార్థులకు ఒక సబ్జెక్ట్లో మల్టిపుల్ అటెంప్ట్ చేసే అవకాశం ఉంటుంది. మన దగ్గర కూడా అదే తరహాలో మల్టిపుల్ ఛాన్సెస్ ఇవ్వడమే లక్ష్యం. అయితే కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. రెండు పరీక్షల నిర్వహణలో స్కూల్స్కు అదనపు పనిభారం, వ్యయాలు పెరగడం, సమర్థవంతమైన మూల్యాంకనం చేయాల్సిన అవసరం. విద్యార్థులు అన్ని సబ్జెక్ట్స్కి రెండుసార్లు పరీక్షలు రాస్తే అది మళ్లీ ఒత్తిడిగా మారే అవకాశం. ఇక ఫలితాల విషయానికి వస్తే, విద్యార్థికి రెండు పరీక్షలలో మంచి స్కోర్ ఏదైతే అది ఫైనల్గా పరిగణించబడుతుంది. ఇది ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీలోని అత్యంత కీలక అంశం. భారత విద్యావ్యవస్థలో ఒత్తిడిని తగ్గించడమే ఈ పాలసీ లక్ష్యం. ఇప్పుడు పిల్లలపై ఒత్తిడి ఎక్కువ, ఏకైక పరీక్షే జీవితాన్ని నిర్ణయిస్తుంది అన్న భయం, ఇవన్నీ తొలగించాలన్న ఆలోచనతోనే ఈ విధానం తెచ్చారు.
ఈ నిర్ణయం వెనుక బీజేపీ ప్రభుత్వ దూరదృష్టి, విద్యపై ఉన్న నిబద్ధత స్పష్టంగా కనిపిస్తాంది. గతంలో ఒకే పరీక్షతో విద్యార్థి భవిష్యత్తు నిర్ణయించబడ్డ దశలను చూసిన భారతం ఇప్పుడు రెండు పరీక్షల అవకాశం కల్పిస్తూ విద్యార్థికి మరింత న్యాయం చేసే దిశగా ముందడుగు వేసింది. ఇది కేవలం ఒక విద్యా సంస్కరణ కాదు, విద్యార్థి మనోస్థితిని, అవకాశాలను కేంద్రంగా పెట్టిన విజయవంతమైన పాలనాకృతికి ఉదాహరణ. ఎడ్యుకేషన్ను ఒత్తిడికి కారణంగా కాకుండా అవకాశాల వేదికగా మల్చాలన్న దిశగా బీజేపీ ప్రభుత్వం తీసుకున్న ఈ ప్రగతిశీల నిర్ణయానికి సరైన గుర్తింపు ఇవ్వాల్సిన సమయమిది. ఈ మార్పుతో విద్యార్థులు చదువులో ఆనందాన్ని పొందగలుగుతారు. పదవ తరగతి అంటేనే భయం అనిపించకుండా భవిష్యత్తుపై విశ్వాసం పెరుగుతుంది. మొత్తానికి రెండు వేల ఇరవై ఆరు నుంచి సిబిఎస్ఈ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు ఇది గేమ్ చేంజర్. ఒకవేళ ఇది విజయవంతమైతే ఇతర రాష్ట్ర బోర్డులు కూడా దీని అనుసరించే అవకాశముంది. ధన్యవాదాలు. మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి వినూత్న విద్యా విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.